అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ డైరెక్టర్ రమిత్ మౌర్య గురువారం పాడేరులో పర్యటించారు. ఈ పర్యటనలో ఆయన ముందుగా శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన డి గొందూరు సచివాలయంలో ఏర్పాటు చేసిన పేసా కమిటీ సభకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన పేసా కమిటీ విధి విధానాలు, అందించే సేవలకు సంబంధించిన సమాచారాన్ని అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పంచాయతీరాజ్ అధికారులు, సచివాలయ సిబ్బంది, అలాగే గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
हम लोग विजयवाड़ा में 2 दिन का एक स्टेट लेवल मास्टर ट्रेनर का प्रोग्राम चल रहा है, जो पेसा क्षेत्र में जो माइनर फॉरेस्ट प्रोड्यूस है उस पर 2 दिन का एक प्रशिक्षण प्रोग्राम चल रहा है। तो उसके उपलक्ष्य में हम लोग विजयवाड़ा आए हुए थे। तो कल हम लोगों ने उसको अटेंड किया और आज हम लोगों ने सोचा कि जो बेस्ट प्रैक्टिसेस होती हैं, जहां पेसा का अच्छा काम हो रहा है, वहां जाके फील्ड में जाके लोगों से मिलें, पंचायत के जो ऑफिसर्स हैं, पंचायत सेक्रेटरी और भी जो मेंबर है उनसे फीडबैक लें कि पेसा में और क्या क्या अच्छा काम कर रहे हैं, कमिटीज़ कैसे काम करती हैं, ग्राम सभा कब <clears throat> कितने दिनों में वो मतलब मीटिंग करती है, और जो फॉरेस्ट प्रोड्यूस जो आता है उसको कैसे मतलब कोई डिस्प्यूट होता है या उसको बेचना होता है तो ग्राम सभा उसमें कैसा काम करती है। तो ये फीडबैक जानने के लिए हम लोगों ने यहाँ पे पडेरू में आके फील्ड विजिट का प्रोग्राम बनाया और यहाँ पर आकर बहुत अच्छा लगा, अच्छा फीडबैक मिला, काफ़ी संख्या में लोग आए, उन्होंने अपनी बातें करी हैं और आशा करते हैं कि अच्छा काम ऐसे जो चल रहा है और बाकी पेसा क्षेत्रों में भी चलेगा, जिससे हमारी जो ट्राइबल कम्युनिटीज़ हैं पेसा में उनको लाभ मिले।
కేంద్ర ప్రభుత్వం పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన డైరెక్టర్ గారు శ్రీ రమిత్ మౌర్య గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయవాడలో జరుగుతున్న ఈ పిసా ట్రైనింగ్స్ పరిశీలించడానికి, అలాగే విజయవాడ కార్యక్రమం ముగించుకొని మన అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈ పాడేరుకు సంబంధించిన డి గొందూరు గ్రామాన్ని రావడం జరిగింది. అలాగే దీని తర్వాత హుకుంపేట మండలంలో తడిగిరి పంచాయతీని కూడా సందర్శిస్తారు. అయితే ఈ మన పాడేరు ఏజెన్సీలో ఇవన్నీ ట్రైబల్ ఏరియాస్, మొత్తం గిరిజన గ్రామాలు కాబట్టి ఈ గిరిజన గ్రామాల్లో అమలు జరుగుతున్న ఈ పీసా యాక్టివిటీస్ ఏదైతే ఉన్నాయో ఈ పీసా కమిటీ సభ్యులతోనూ అలాగే గ్రామస్తులతోనూ చర్చించి వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం, ఇక్కడ గ్రామ సభలు ఎలా నిర్వహిస్తున్నారు, పీసా కమిటీలు ఎలాగ సమర్థవంతంగా పనిచేస్తున్నాయా లేదా, అలాగే అటవీ ఫలసాయానికి సంబంధించి, అలాగే ఇక్కడ గ్రామాల్లో ఏదైతే సామాజిక కమ్యూనిటీ నీడ్స్ ఏమున్నాయి అన్నది అవసరాలు తెలుసుకోవడానికి తద్వారా మన భారత ప్రభుత్వానికి నివేదిక అందించడానికి మన డైరెక్ట్గా రావడం జరిగింది. ఈ గ్రామం, ఈ డి గొందూరు గ్రామము చైల్డ్ ఉమెన్ ఫ్రెండ్లీ విలేజ్ ఇది. ఇంతకుముందు కూడా మన జిల్లా కలెక్టర్ గారు వచ్చి మీటింగ్ పెట్టడం జరిగింది. ఉమెన్ ఫ్రెండ్లీ SDG గోల్స్లో థీమ్ నెంబర్ 9 ఇక్కడ తీసుకుని వాళ్ళు గ్రామాన్ని అభివృద్ధి చేసుకున్నారు. ఈ గ్రామ సర్పంచ్ గారు, అలాగే మన వార్డు మెంబర్లు, పిసా కమిటీ మెంబర్స్ అందరూ, ఇతరత్ర కమిటీస్ ఏదైతే ఉన్నాయో పిసా కమిటీస్ వాళ్ళందరూ ఈ గ్రామాన్ని ఆదర్శవంతంగా ఒక మోడల్ విలేజ్గా ఈ గ్రామాన్ని తీర్చిదిద్దడం కోసం అందరూ ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఏదైతే జరుగుతుందో, ఈ గ్రామం ఎలాగా అభివృద్ధి చెందుతుందో చూడడానికి, ప్రజల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి మన డైరెక్టర్ గారు రావడం జరిగింది. Thank you.